హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేసుకుందాం. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. ఈ రోజు కూడా పాతకాలం వంటకం అండి. కూరగాయలు, ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, ఏం తినబుద్ధి కానప్పుడు చేసేటువంటి వంటకం ఇది. అమ్మమ్మలు నానమ్మలు చేసినప్పటి పాతకాలపు వంట అండి. అది నేను ఈ రోజు మీకు పరిచయం చేయబోతున్నా. మా తెలంగాణ సైడ్ లో ఏ విధంగా చేస్తారు అనేది నేను ఈ రోజు మీకు చూపించబోతున్నా. మేమైతే dappadam అంటామండి. ఆ కొందరు dappalam అంటారు, మేమైతే dappadam అంటాం. అది చేసే పద్ధతి, చేసే విధానం చూపిస్తాను ఈరోజు. కొంచెం చింతపండు తీసుకొని నానబెట్టి, కడిగి నానబెట్టానండి. చాలా సింపుల్ పద్ధతిలో చేస్తున్నాను. మనం ఇందులో ఏం కూరగాయలు ఏం వేసుకోవట్లేదండి. బియ్యం అండి ఒక వన్ అవర్ క్రితము కడిగి నానబెట్టాను. చక్కగా దూరగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేంపుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల బియ్యం చక్కగా వేంపి కడిగి నానబెట్టాను. ఇవి మనం మిక్సీ జార్లో వేసుకుందాం. ఇలా వాటర్తో పాటు వేసేసుకోవాలి. బియ్యం పిండి కూడా వేస్తారు, కానీ ఇలా వేంపిన బియ్యం వేస్తే చాలా టేస్టీగా ఉంటదండి. ఆ దప్పడంకి మంచి కమ్మదనం వస్తుంది. కాబట్టి ఇలా వేంపి వేసుకోండి. అదే విధంగా కొంచెము సాజీరా, ఒక మూడు లవంగాలు, మూడు ఇలైచీలు, కొంచెం దాల్చిన చెక్క అండి, చిన్న ముక్క దాల్చిన చెక్క, ఇవి కూడా ఇందులో వేయాలి. మనకు ఈ రెసిపీలో నేను మాత్రం కొన్ని పుట్నాలు యాడ్ చేస్తాను. పుట్నాల పప్పు వేయడం వల్ల చాలా టేస్టీగా చాలా కమ్మదనం వస్తుందండి. కొన్ని ఒక టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు వేస్తున్నాను. ఇవన్నీ చక్కగా మూత పెట్టి మెత్తటి పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. ఇంకా కొన్ని నీళ్లు పడతాయండి, కొంచెం వాటర్ వేసుకొని రుబ్బుకుందాం. ఇది కొంచెము పల్చగా ఉండాలి, మరీ చిక్కగా ఉండొద్దు. అందుకని కొంచెం వాటర్ ఎక్కువేసి రుబ్బు పెడుతున్నాను. చూడండి, ఇలా మెత్తగా రుబ్బి పక్కన పెట్టుకోవాలి. ఇంకా మిగతా ప్రాసెస్ ఇప్పుడు మనం చూద్దామండి. స్టవ్ ఆన్ చేసుకుందామండి. నేను ఎక్కువ సాంబార్లు, రసము, చార్లు అట్లాంటి ఈ గిన్నెలో చేస్తాను. కొంచెం లోతుగా చక్కగా డైరెక్ట్ టేబుల్ మీద పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటది ఇది. చూడండి, ఇది కొంచెం గిన్నె వేడవడానికి కూడా టైం పడుతుందండి. స్టార్టింగ్ లో అయితే నేను అన్ని కాపర్ బాటమ్ స్టీల్ ఎక్కువ వాడేదాన్ని. అవి చక్కగా అడుగంటుతాయి. ఆ కాపర్ బాటమ్ వాటితోటి మనం వంట చేసినప్పుడు అక్కడే ఉండి చూసుకోవాలి. ఇప్పుడైతే ఈ వీటితోటి ఆ సమస్య తీరిందండి. చక్కగా అడుగంటకుండా మంచిగా అవుతాయండి ఈ గిన్నెల్లో వంట. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అల్యూమినియం స్లో పాయిజన్ అంటారు కాబట్టి అల్యూమినియం పాత్రలు తగ్గించి స్టీల్ కానీ మట్టి కానీ మనకు అందుబాటులో ఏవి మనము తీసుకోగలిగితే వాటిలలో వంట చేసుకోవడం బెటర్ అండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. పులుసు కూరల్లో ఆయిల్ ఎక్కువ పట్టదు. చూడండి, చాలా తక్కువ ఆయిల్ వేసాను. చూసారా, ఆయిల్ వేడైందండి. కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేస్తున్నాను. పొడుగ్గా తరుక్కున్న ఉల్లిపాయలు, ఒక పచ్చిమిరపకాయ అండి, సన్నగా పొడుగ్గా తరిగాను. కొంచెం స్టవ్ తగ్గించానండి, మీడియం ఫ్లేమ్ పెట్టాను. ఎందుకంటే తాలింపు మరీ వేగాల్సిన పని లేదు, కొంచెం లైట్గా వేగితే సరిపోతుందండి. ఒక ఐదారు వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంపి వేస్తున్నా అండి. మీకు వెల్లుల్లిపాయ ఇష్టం లేకుంటే చక్కగా ఇంగువ వేసుకోండి. కరివేపాకు కూడా వేస్తున్నాను, ఒక మూడు రెబ్బల కరివేపాకు అండి. ఒక్క టమాటా తీసుకున్నా అండి, ఇది కూడా సన్నగా పొడుగ్గా తరిగి వేసుకుందాం. ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా ఉంటే బాగుంటదండి. కూరగాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. అన్ని రకాల కూరగాయలు అంటే సోరకాయ, వంకాయ, తర్వాత గుమ్మడి, ఆ తర్వాత బెండకాయలు, ఇలా అన్ని రకాల కూరగాయలు వేసి కూడా చేసుకోవచ్చు అండి. కానీ నేను ఈరోజు అయితే చాలా సింపుల్ పద్ధతిలో చేసి చూపిస్తున్నాను. అసలు నోరు బాగాలేనప్పుడు అయితే చాలా బాగుంటదండి. అసలు ఏం తినబుద్ధి కానప్పుడు, జ్వరంగా ఉన్నప్పుడు ఈ dappadam చేసుకున్నాం అనుకోండి, మంచిగా హాయిగా తినేయచ్చు, అంత బాగుంటది. ఇలా లైట్ గా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేద్దాం. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసాను. ఇదే టైంలో కారం వేయాలి. కారం రుచికి సరిపడా వేయండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఆ మనం రుబ్బిన బియ్యం రుబ్బుకున్నాం కదండి, దాంట్లో గరం మసాలా వేసాం కాబట్టి చూసి వేసుకోండి. నేనైతే వన్ టీ స్పూన్ వేస్తున్నా అండి.
కొంచెం ధనియాల పొడి అండి. నేను పచ్చి ధనియాల పొడి వాడతాను కాబట్టి ఎక్కువ తాలింపులో వేస్తూ ఉంటాను. టమాటా కూడా ఎక్కువ వేగద్దండి, ఎందుకంటే మనకు దప్పడంలో ముక్కలు ముక్కలుగా వస్తే చాలా బాగుంటుందండి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి అంతే అండి. అంటే మనం వేసిన మసాలాలది పచ్చివాసన పోయేంత వరకు వేంపాలి, సరిపోతుందండి. టమాటా పూర్తిగా వేగాల్సిన పని లేదు, ఆనియన్స్ వేగాల్సిన పని లేదండి. లైట్గా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు చింతపండు రసం ఇందులో వేసుకుందామండి. చింతపండు రెండు సార్లు రసం తీయొచ్చండి. రెండు మూడు సార్లు తీస్తే గాని చింతపండులో ఉండే రసం అంతా రాదు. అది అందరికి తెలిసిన విషయమే, స్పెషల్ ఏం లేదు నేను చెప్పేది. అంటే అది కూడా చెప్తారా అనుకోవచ్చు మీరు. ఇంకొకటండి, చింతపండు మనము ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఎక్కువ సేపు నానబెట్టొద్దండి. ఎక్కువసేపు నానితే ఇదంతా కూడా గుజ్జు గుజ్జుగా రసం సరిగా రాదు. ఇదంతా నీళ్ళల్లోకి వచ్చేసి రసం నీట్గా రాదండి, అంత గుజ్జు గుజ్జుగా వస్తుంది. మనము ఏ రెసిపీ కానీ చేస్తున్నాము అన్నప్పుడు ఇది చింతపండు కడిగి పక్కన పెట్టుకొని ఉల్లిపాయలు మిగతా అన్ని రెడీ చేసుకునే లోపు ఇది నానిపోతుంది. ఆ మాత్రం నానితే సరిపోతుందండి. ఒకవేళ టైం లేదు, అర్జెంటుగా కావాలి, మనం మర్చిపోయామనుకుంటే కొంచెం గోరువెచ్చటి నీళ్ళు వేసి నానబెట్టారంటే ఇంకా త్వరగా నానుతుంది. కానీ ఎక్కువసేపు మాత్రం చింతపండు నానబెట్టకండి. ఇంకా కొంచెం వాటర్ వేస్తున్నా అండి. పులుపు మనం చూసి వేసుకోవాలి. ఇదే టైంలో ఒకసారి మీరు పులుపు చెక్ చేసుకున్నా పర్లేదండి, అందాజ మీకు అర్థమైపోతే పర్వాలేదు. నేనైతే వన్ లీటర్ వాటర్ వేసాను. ఒక నిమ్మకాయ సైజు చింతపండుకి వన్ లీటర్ వాటర్ వేసానండి. కొంచెము జీలకర్ర మెంతుల పొడి వేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అండి, one and half teaspoon వేస్తున్నాను. చక్కగా మరగాలి. ఇప్పుడు ఇదంతా చింతపండుది పచ్చివాసన పోయేంత వరకు మరిగించాలండి. కొంచెం స్టవ్ తగ్గించి మూత కూడా ఇలా సగం పెట్టేసి మరిగించుకోవాలి. మూత పూర్తిగా మూసామంటే పొంగి అంత బయటకు వస్తుంది. కాబట్టి ఇలా సగం మూసేసి కొంచెం ఫ్లేమ్ తగ్గించుకొని మరిగించాలి.
చారు మరగడం స్టార్ట్ అయిందండి. చూడండి చక్కగా మరుగుతుంది. ఎప్పుడు కానీ ఇలా పొంగు వచ్చిన తర్వాత చారు కానీ రసం కానీ ఏది చేసినా కూడా పొంగు వచ్చిన తర్వాత స్టవ్ తగ్గించేసి ఇప్పుడు పూర్తిగా మూత పెట్టుకోవాలండి. ఇలా తగ్గించి మూత పెట్టుకోవడం వల్ల చారుకు రసంకి మంచి రుచి వస్తుంది. పూర్తిగా అంటే పూర్తి క్లోజ్ చేయొద్దు, కొంచెం లైట్ గా గ్యాప్ ఉంచాలి. ఇప్పటి వరకు మనం ఇలా పెట్టాము. ఇప్పుడు కొంచెం ఇట్లా లైట్ గా ఓపెన్ ఉంచి మనం పూర్తిగా స్టవ్ తగ్గించి మరిగించుకోవాలి. అప్పుడు మెంతి జీలకర్ర పొడి వేసాం కదా, దాని టేస్ట్, మనం తాలింపు వేసిన వాటి టేస్ట్, ఉప్పు కారంది మంచి ఫ్లేవర్ అనేది చారులోకి దిగుతుంది. ఆ కాబట్టి కొంచెం తగ్గించి మరిగించుకోవాలండి. చూద్దామండి. చూడండి చక్కగా మరిగింది. ఆయిల్ కూడా ఇగో మనం వేసింది పైన తేలిందండి. చక్కగా మరిగింది అనుకోండి ఆయిల్ ఇలా బయటకు వచ్చేస్తుంది. మనం ఎంత తక్కువ వేసినా ఇలా బయటకు వచ్చేస్తుంది అండి. ఈ టైంలో మనం చక్కగా నూరుకున్నటువంటి ఈ మిశ్రమం ఇందులో వేసేద్దాం. కలుపుతూ వేయాలండి, ఎందుకంటే చిక్కబడుతూ ఉంటది. మనకి ఎంత అవసరం అనేది చూసి వేసుకోవాలి. కొంచెం ఇది చిక్కగానే ఉంటదండి. నాకు తెలిసి ఇప్పుడు మనం వేసిన ఈ కొలత పర్ఫెక్ట్ సరిపోతుంది. చూడండి పర్ఫెక్ట్గా సరిపోయింది. రెండు టేబుల్ స్పూన్ల బియ్యము, వన్ టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు అండి. చూడండి ఇంతకంటే చిక్కగా ఉంటే కూడా బాగుండదు. కొంచెం ఇప్పుడు వేసిన మనం ఈ పిండి మిశ్రమం ఇదంతా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టాల్సిన పని లేదు. మూత తీసి కొంచెం స్టవ్ హైలో పెట్టానండి. ఎంత బాగుంటది తెలుసా అండి, సూపర్ గా ఉంటది. దీని పక్కన ఏదన్నా ఫ్రై కర్రీస్ ఉన్నా కూడా బాగుంటాయండి. చూడండి ఎంత చిక్కగా అయిందో. ఇది ఈ పిండి వేసిన తర్వాత మాత్రం అంటే కలుపుతూనే ఉండాలి, పొంగు వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి పొంగు ఎలా వస్తుంది. మూత పెట్టొద్దు. కొత్తిమీర వేసేసుకుందామండి.
చూసారా, పర్ఫెక్ట్గా రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఎంత సింపుల్ రెసిపీ చూడండి, నోటికి ఎంతో రుచిగా ఉంటది, కమ్మగా ఉంటది. కూరగాయలు లేనప్పుడు చక్కగా హాయిగా ఇలా చేసుకొని బాయిల్డ్ ఎగ్స్ కానీ లేదా అప్పడాలు కానీ వేయించుకున్నామంటే గత మనకి ఆ మంచి కడుపు నిండుగా తృప్తిగా అన్నం తినొచ్చండి, అంత బాగుంటది. నా మాట నమ్మండి, చాలా సూపర్ గా ఉంటది. చేయడం చాలా సింపుల్ అండి, టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కి షేర్ చేయండి. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోవద్దండి. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే అప్పుడు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి.